Siddipet జిల్లా గజ్వేల్ వెంకటేశ్వర స్వామి దేవాలయం వద్ద ఆదివారం అభయహస్తం మిత్రబృందం ఆధ్వర్యంలో తిరుమల తిరుపతి దేవస్థాన మాజీ డైరెక్టర్ మురంశెట్టి రాములు సౌజన్యంతో ఆవు పిడకలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో నాచారం దేవస్థాన మాజీ డైరెక్టర్ నంగునూరు సత్యనారాయణ, ఇటిక్యాల సర్పంచ్ రావికంటి చంద్రశేఖర్, శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ ప్రధాన అర్చకులు శేషం శ్రీనివాసాచారి, ఆలయ చైర్మన్ బుక్క రమేష్, అభయహస్తం మిత్రబృందం సభ్యులు కుమరవెల్లి రమేష్, దొంతుల సత్యనారాయణ, నంగునూరు విజయ్, నాయకులు సిరిపురం సత్యనారాయణ, శంకరయ్య తదితరులు పాల్గొన్నారు.
దీంట్లో భాగంగా రేపు సంక్రాంతి సందర్భంగా పొంగిచ్చే పాలలో ఈ రోజులలో మొత్తం కంప్యూటర్ అయిన తర్వాత ఈ పాల పొంగుకు ఏవో రకరకాల కట్టెలు, రకరకాల పిడకలను వాడుతున్నారనే ఉద్దేశంతో టీటీడీ మాజీ బోర్డు మెంబర్ మొరంశెట్టి రామలన్న గారు మరియు మా నంగునూరు సత్తన్న గారు మరియు మా అభయహస్తం మీద మిత్ర బృందం ద్వారా దేశీయ ఆవుల పేడను స్వీకరించి ఆయన స్వయాన ఆయన గోశాలలో సేకరించి సంక్రాంతి వస్తుందంటే రెండు నెలల ముందు నుంచే అతను ఒక ప్రత్యేక ఒక పూజలాగా భావించి ఈ పిడికలను తిరుమల తిరుపతి దేవస్థానం వారి పసుపు కుంకుమ అక్షంతలతో పాటు ఈ పిడికలను కూడా తయారు చేయించి గో గో గోపిడికల వల్ల పొగ వల్ల కూడా ఊపిరితిత్తులన్నీ క్లీన్ అవుతాయి. ఆ ప్రపంచంలో ఇవి సైంటిఫిక్గా కూడా ఆ ఆవు యొక్క గొప్పతనం తెలపడం జరిగింది. కాబట్టి ఈ గోపిడికలను గజ్వేల్లో అందించడం కోసం మాకు ప్రతి ఒక గత నాలుగు సంవత్సరాల నుంచి మా అభయహస్తం మిత్ర బృందానికి ప్రతి సంవత్సరం ఒక రెండు వేల కుటుంబాలకి ఈ సరిపోయే పిడికలు మాకు సిద్దిపేట నుంచి మా మొరంశెట్టి రాములన్న గారు అందిస్తున్నందుకు వారికి మా అభయహస్తం మిత్ర బృందం తరఫున, మా గజ్వేల్ ఆర్యవైశ్య సంఘాలు అందరి తరఫున కూడా వారికి ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. ఈ కార్యక్రమాన్ని ఈ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో నిర్వహించ నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు ఉదయం నుంచి లయన్స్ క్లబ్ మరియు అన్ని దేవ గజ్వేల్లోని అన్ని దేవాలయ వద్ద పెద్దలు నంగునూరు సత్యన గారి ఆధ్వర్యంలో ఈ పిడికల పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి ఇక్కడ ఉన్న ఈ దేవాలయ ప్రధాన అర్చకులు మరియు కమిటీ సభ్యులు మరియు మా మిత్ర బృందము మాల అంజయ్య గారు మరియు కొమరవేలు రమేష్ అన్న గారు, నంగునూరు విజయ్ గారు మరియు సత్యనారాయణ గారు, దొంతుల సత్యనారాయణ గారు, నంగునూరు సత్యనారాయణ గారికి మరియు అందరికీ సిరిపురం.
గత ఐదు సంవత్సరాల నుండి మా ఎస్ఎస్ఆర్ ఫౌండర్ చైర్మన్ మా మురంశెట్టి రాములన్న గారు టీటీడీ మా ఎక్స్ బోర్డు మెంబర్ నాలుగు సంవత్సరాల నుండి కూడా బోర్డు మెంబర్గా తిరుమల తిరుపతి దేవస్థానానికి ఎంతోమందికి మాలాంటి వాళ్లకు సేవ చేస్తూ మా అందరికీ కూడా తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి దర్శనానికి మంచి భాగ్యాన్ని కలిగించినటువంటి మా రాములన్న గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆయనే తరపున ప్రతి సంవత్సరము మా గజ్వేల్ పట్టణంకు ఒక పది బ్యాగుల పిడకలు ఆయన సొంత దేశీయ ఆవులతో తయారు చేపించినటువంటి గోముఖ గోమయంతో తయారు చేసినటువంటి ఆవు పిడకలతో తిరుమల తిరుపతి దేవస్థానం వారి కుంకుమ, పసుపు, అక్షంతలు ప్రతి సంవత్సరం మాకు ఒక పది బ్యాగులు అంటే ఒక రెండు వేల ఫ్యామిలీకి సరిపోయే విధంగా మాకు ప్యాకెట్లు పంపిణీ చేస్తూ ఇక్కడ గజ్వేల్ పట్టణంలో అందరికీ ప్రతి ఇంటికి చేరాలనే ఉద్దేశంతో ఆయన మంచి సంకల్పము, ఆయన మంచి భక్తుడు, ఆయన సేవ అంటే ఆయనకు ఆయన మొత్తం రక్తమంతా ప్రతి రామరామ శివ శివ జై శ్రీమన్నారాయణ. ఆయన మా బిక్కునూరు రామలింగేశ్వర స్వామి ఆర్యవైశ్య నిత్యాన్న సత్రానికి కూడా ఫౌండర్ చైర్మన్. అలాంటి కార్యక్రమాలు ఎన్నో చేస్తూ ఆయన చేసే కార్యక్రమాలకు మాకు కూడా అవకాశం కల్పిస్తూ ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయండి తమ్మి, మేము పంపిస్తా అని చెప్పి మాకు ఒక్క రూపాయి కూడా తలగకుండా ఇక్కడికి పంపించి మీరు సేవ చేయండి.